దాని మీద కూడా కొంచెం చిన్న చిన్న కన్ఫ్యూజన్స్ ఉన్నాయి సార్. అది కొంచెం ఒకసారి
సార్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఆ స్లిప్పులే మన వాళ్ళతో ఓపీ రాయిస్తున్నారు మేడం.
అంటే కాంట్రాక్టరు కలెక్టర్ గారు వస్తున్నారు.
కొంచెం బయటికి వెళ్ళినప్పుడు చూడొచ్చు.
Public convenience, especially bus stand ఏరియాలోను, market area.
ఎందుకు డబ్బులు అన్ని పోగొడతావు? వసూలు చేసేది కూడా తగ్గి బాళ్ళు బాళ్ళు
రాయా
ఏమయ్యా రవి, కొత్తగా మార్కెట్ యార్డ్ చైర్మన్ కాబోతున్నాడు.
కదా భార్య.
నేను లేడీస్కి వచ్చింది కాబట్టి భార్యను పెట్టినాను. పరిపాలన అంతా
నా నా సెల్లే నీకన్నా శ్రీధరన్నా
ప్రమాణాలు కనపడుతున్నా లేదా?
వచ్చానులేయా.
ఈరోజు ప్రొద్దుటూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ రివ్యూ మీటింగ్కు మన చైర్మన్గా జిల్లా కలెక్టర్ గారు హాజరు కావడం జరిగింది. దాదాపు ఒక గంట, 1:30, 1:45 గంట సేపు మరి సంబంధిత అధికారులతోనూ మరి డెవలప్మెంట్ యాక్టివిటీస్ గురించి మాట్లాడుతూ మరి ఆసుపత్రి ఇంకా మెరుగైన సేవలు అందించాలనే దాని మీద వాళ్ళకు కలెక్టర్ గారు, మేము కమిటీ అంతా కూడా వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొద్ది మేరకు ఏదో గైనికేర్లో కరప్షన్ ఉన్నదని, హాస్పిటల్ పరిశుభ్రమైన వాతావరణంలో కొంత తక్కువగా ఉందని, ఇంకా మెరుగైన సేవలు అందించాలనేది వారికి మేము సూచించడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళు కూడా సమస్యలు కొంత ఇంప్లిమెంట్స్ తక్కువ ఉన్నాయి, కొంత స్టాఫ్ నర్సింగ్ స్టాఫ్ తక్కువ ఉంది, లేదా డాక్టర్లు కొంత స్టాఫ్ తక్కువ ఉన్నారన్నారు. దాని గురించి వాళ్ళ సంబంధిత అధికారులతో వాళ్ళ వేకెన్సీ పొజిషన్ తీసుకొని మరి సంబంధిత అధికారులతో మాట్లాడి త్వరలోనే వాళ్ళను స్టాఫ్ను ఫిల్లింగ్ చేసేదానికి, పూర్తి చేసేదానికి అవకాశం కలుగుతుంది. అదే మాదిరిగా
కమిటీ మెంబర్ల పేర్లు.
ఈ కమిటీ మెంబర్లు, హాస్పిటల్ కమిటీ మెంబర్లు బద్వేలి శ్రీనివాసులు రెడ్డి, డాక్టరు పద్మజ, డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి, డాక్టర్ త్యాగరాజరెడ్డి గారు కూడా ఈరోజు అటెండ్ కావడం జరిగింది.
యా.
త్యాగరాజరెడ్డి గారు ఏదైనా మీకు అవసరమైన పరిస్థితుల్లో ఏదైనా మీకు అవసరం ఉంటే మేము ప్రైవేట్ డాక్టర్ల నుంచి కూడా మా సహకారం అందిస్తామని ఆయన త్యాగరెడ్డి గారు చెప్పడం జరిగింది. త్వరలోనే మేము వాళ్ళతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఆసుపత్రికి ఏదైనా మన ఆపరేషన్లు కానీ మిగతా ఏదో కొంత అత్యవసరమైన పరిస్థితుల్లో ఉండబడిన పరిస్థితుల్లో వారి సేవలు కూడా ఉపయోగించుకుంటాం. ప్రొద్దుటూరు ఆసుపత్రి ఇది 100 బెడ్ ఉండబడిన ఆసుపత్రి నుంచి 351 బెడ్ వరకు ఆసుపత్రిని నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడే దీన్ని డెవలప్ చేయడం జరిగింది. తర్వాత ఆసుపత్రి డెవలప్మెంట్ అనేది ఎక్కడ కూడా ఏమీ లేదు. అయితే ఇప్పుడు మళ్ళా 13 కోట్ల రూపాయలు నాబార్డు నిధుల కింద మంజూరు చేయడం జరిగింది. జీవో కూడా ఇష్యూ అయింది. రేపు మేము మొన్నాడు జీవో కూడా ఇస్తాము. మీరు ఈ ఆసుపత్రిలో ఉండబడిన శానిటేషన్ మరుగుదొడ్లన్నీ కూడా పూర్తిగా రీవర్క్ చేయడం జరుగుతుంది, ఆధునికంగా ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు కొత్తగా 13 కోట్లు శాంక్షన్ అయిన బిల్డింగ్ను కూడా 13 కోట్ల 92 లక్షల రూపాయలతో శాంక్షన్ అయిన బిల్డింగులు కూడా అటుపక్క రోడ్డు వారమ్మడి మన పాత ఓపిక నుంచి ఆ పక్కంతా కొంచెం పాటుపడిపోయింది.
13 కోట్ల 92 లక్షలు.
ఆ రోడ్డు అమ్మడి ఆ బిల్డింగులు కూడా ఖాళీగా ఉన్నాయి. అవన్నీ కూడా 13 కోట్ల రూపాయలతో అత్యంత ఆధునికమైన పద్ధతుల్లో దానిని నిర్మించడం అనేది జరుగుతుంది. కాబట్టి దానికి కూడా మేము వాళ్ళ సంబంధిత అధికారులకు చెప్పినాము, కన్సల్టెంట్ మంచి కన్సల్టెంట్తో మాట్లాడి లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారము దాన్ని డిజైన్ చేయమని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి కొత్తగా కట్టబోయే 13 కోట్ల 90 లక్షల రూపాయల ఆసుపత్రికి ఎనలేని కృషి చేసినాం. ఆ కారణంగానే అది వచ్చింది. ఇంకా కొన్ని మళ్ళీ మీరు రోడ్లు ఈడ్లు ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను. హాస్పిటల్కి సంబంధించి రెగ్యులర్గా మానిటరింగ్ చేయాలనేది మరి కలెక్టర్ గారి అభిప్రాయము. ఆయన నేను కూడా మాట్లాడి ప్రొద్దుటూరు డెవలప్మెంట్ యాక్టివిటీస్ గురించి 13, 16, 17, 18 తేదీల్లో ఒక డేట్ ఇస్తానన్నాడు కలెక్టర్. ఒక రోజంతా ఇక్కడే ఉంటారు. ప్రొద్దుటూరు అన్ని విషయాలు మున్సిపాలిటీకి సంబంధించి, పంచాయతీకి 2 మండలాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటి కూడా చర్చించడం జరుగుతుంది. ఇక్కడే ఉంటాడు ఒక రోజంతా కూడా. కాబట్టి ప్రొద్దుటూరులో మిగతా చాలా ఉండే డ్రైనేజ్ విషయం ఉంది, పాత మార్కెట్ విషయం ఉంది, ఇంకా కొన్ని మన మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా మళ్ళీ ఒక మీటింగ్లో మీ అన్నీ చెప్తాము. ఈ హాస్పిటల్ను అన్ని రకాల డెవలప్ చేసేదానికి మేము కలెక్టర్ గారు అన్ని రకాల దీన్ని అభివృద్ధి చేస్తాం.